60,000 కోట్లు ఎందుకుతా వేసుకొని పంచకట్టుకొని తిరగడానికా?
హ్మ్.
నాకైతే అసహ్యం వేస్తాను మీద.
హ్మ్.
ఎందుకంటే when you have the guts, when you believe in God, when you believe that your Ayurvedam can cure, then only you should have put the advertisement. Am I right Sastry garu?
కానీ అడ్వర్టైజ్‌మెంట్ చేసేటప్పుడు రామ్‌దేవ్ బాబా గారు ఈ ప్రొడక్ట్స్ బ్యాన్ చేశారు అని చెప్పటం వేరు. ఆయన కొన్ని పాపులర్ ప్రొడక్ట్స్ చూపించి రామ్‌దేవ్ బాబా గారివి కొన్ని ప్రొడక్ట్స్ బ్యాన్ చేశారు అంటం వేరు సార్. ఇందులో టీవీ వాళ్ళు కూడాను హ్యాండ్ ఇన్ గ్లోవ్ అయి ఉండుండొచ్చు అని నా ఉద్దేశం సార్.
శాస్త్రి గారు, ప్రూఫ్ అంటే నేను మీకు మళ్ళీ చెప్తున్నా వినండి. హరికేన్ వస్తోంది అంటే వచ్చే ముందు మనం అనౌన్స్ చేసి అక్కడికి వెళ్ళి అక్కడ హోమం చేసి అక్కడ కంట్రోల్ చేసి దాని ముందర డ్యూరింగ్ ఆఫ్టర్వర్డ్స్ మనం రిపోర్ట్ ప్రొడ్యూస్ చేసి మనం యువతలకు వచ్చాం.
చేసి అవును.
అవునా కాదా?
అవును.
సో అది that is called as authenticity.
ఓం నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల, శాస్త్రి సనాతన సేనకు స్వాగతం, సుస్వాగతం. మనతో మళ్ళీ డాక్టర్ వెంకటరాజ్ చాగంటి గారు ఉన్నారు. నమస్కారం సార్.
ఓ నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు, ఎలా ఉంది మీ Sastry Sanathana Sena?
సార్, మనము ఇంతకుముందు మీకు గుర్తుందంటే ఇది ఈయన రామ్‌దేవ్ బాబా గారి గురించి మాట్లాడాం, మీకు గుర్తుందా?
ఉంది,
ఆ! ఆయనవి ఇటీవల ఉత్తరాఖండ్ గవర్నమెంట్ కొన్ని ప్రొడక్ట్స్ ఆయన్ని బ్యాన్ చేసింది.
విన్నాను.
సో దాని గురించి మాట్లాడదాం అని చెప్పి.
చెప్పండి శాస్త్రి గారు.
అదే ఇప్పుడు లాస్ట్ టైం సుప్రీం కోర్టు ఆయనకి జాగ్రత్తలు చెప్పింది. కానీ ఇప్పుడు ఉత్తరాఖండ్ గవర్నమెంట్ ప్రొడక్ట్స్ బ్యాన్ చేయటం వల్ల వాళ్ళు ఏం సూచిస్తున్నారు అని?
అంటే ఆయన అకార్డింగ్ టు the law కొన్ని డిసీజెస్కి మేము మ్యాజికల్ రెమెడీ ఉందని చెప్పకూడదు అని కదా సుప్రీంకోర్టు చెప్పేది.
ఓకే.
సో there four ఏ ఏ డిసీజెస్లకి అయితే ఆయన నా దగ్గర మందు ఉందని చెప్తున్నాడో ఆ మందు అన్నిటినీ బ్యాన్ చేసింది ఉత్తరాఖండ్ గవర్నమెంట్.
అసలు
ఐఎంఏ కంప్లైంట్ చేస్తేనే కదా సుప్రీంకోర్టు తాట తీసింది.
ఆ!
ఇప్పుడు see, it is the law of the land that you should not promote that you can cure these diseases.
అన్‌లెస్ అండ్ అంటిల్ ప్రూవెనా?
అడ్వర్టైజ్మెంట్ చేయకూడదు. ఆ?
అన్‌లెస్ అండ్ అంటిల్ ప్రూవెనా?
అది కదా సమస్య. ప్రూవ్ అయితే కనుక ఇంకా సమస్య ఎక్కడ ఉండదు, లానే తప్పు అయిపోతుంది అప్పుడు. ఆయనే ప్రూవ్ చేయాలి.
హ్మ్.
నేను ప్రూవ్ చేసినా ఒప్పుకోను, లా ఇది చెప్తుంది అంటే కుదరదు.
హ్మ్.
అది వైద్యానికే ద్రోహం చేసినట్టు అవుతుంది.
ఓహ్! ఓకే.
వైద్య రంగానికి ద్రోహం చేయటం అంటే ఏమిటి? మానవాళిని నువ్వు చంపేస్తున్నావు అని అర్థం.
హ్మ్.
You cannot do injustice to the human beings. మీకు డిసీజ్కి మీకు తెలియదు there is a remedy అని.
హ్మ్.
నా దగ్గర ఉంది, రెమెడీ ఉంది కాబట్టి నేను ప్రూవ్ చేస్తాను. నా దగ్గరికి ఎవరైనా పేషెంట్స్ పంపించండి, నేను చూపిస్తాను. లేదా నా పేషెంట్స్ క్యూర్ అయిన వాళ్ళు వీళ్ళు ఉన్నారు, మీరు ప్రూవ్ చేయండి తప్పయిందని అని చెప్పి మీరు రామ్‌దేవ్ బాబా గారు కోర్టులో ఫైట్ అవుట్ చేయాలి.
ఆ!
మీరు లా అప్పట్లో పెట్టారు, కరెక్టేనండి, అప్పుడు పెట్టారు మీరు లా. లా మార్చుకోవా?
అది కరెక్టేనండి. యాహ్!
మరి లా మార్చుకోవాలి. ఇప్పుడు తప్పైంది మీది అన్నప్పుడు లా మార్చుకోవాలి. ఒకప్పుడు అమెరికాలో అబార్షన్ లా ఉండింది, మళ్ళీ తీసేశారు, మళ్ళీ పెట్టారు.
హ్మ్.
కొన్ని స్టేట్స్ పెట్టుకున్నాయి, కొన్ని స్టేట్స్ తీసేసినాయి, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. అవునా కాదా?
అవును. అవును.
మరి మనం ఏం చేస్తాం చెప్పండి ఇప్పుడు? ఏ స్టేట్ లా ఆ స్టేట్ ఉంది. సో అలానే మీరు కూడా లా మార్చుకోండి, తప్పేంటి?
అంటే మార్చేటట్టు మార్చడానికి కావాల్సిన సామాగ్రి ప్రొవైడ్ చేయాలి కదా!
60,000 కోట్లు ఎందుకుతా వేసుకొని పంచ కట్టుకొని తిరగడానికా?
హ్మ్.
నాకైతే అసహ్యం వేస్తాను మీద.
హ్మ్.
ఎందుకంటే when you have the guts, when you believe in God, when you believe that your ఆయుర్వేదం can cure, then only you should have put the advertisement. Am I right Sastry గారు?
అవును. అంటే
ఇప్పుడు మీకు నమ్మకం ఇప్పుడు ఒకటండి, ఇక్కడ చర్చ్లో కొంతమంది వెళ్తారు, వాళ్ళు జీసస్ అని బిలీవ్ చేస్తారు. కొంతమంది మాస్క్ వెళ్తారు, అల్లా అంటారు, వాళ్ళు దాన్ని బిలీవ్ చేస్తారు. కొంతమంది వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తారు, అక్కడ వెంకటేశ్వర స్వామి ఉందని నమ్ముతారు. అట్లా అందరూ ఒక్కొక్క వాళ్ళ వాళ్ళ నమ్మకాల ప్రకారం వెళ్తున్నారు కదా.
అవును.
ఆ నమ్మకాల మూలంగా ఎవరిని వాళ్ళు చెడగొట్టట్లేదు కదా.
అవును.
అవునా? చెడగొడుతున్నారంటారు వాళ్ళు? లేదు. వాళ్ళు బాబు నేను వెంకటేశ్వర స్వామి నమ్ముతున్నాను ఈయన, లేదు భయ్ నేను అల్లానే నమ్ముతాను ఆయన, లేదు నేను జీసస్ నమ్ముతాను ఈయన, ఎవడి గొడవ వాడిది.
హ్మ్.
దాని మూలంగా ఎవడికి ఏం నష్టం లేదు, ఎవరి నమ్మకాలు వాళ్ళది.
హ్మ్.
కానీ నేను క్యూర్ చేస్తాను ఈ డిసీజ్ అని చెప్పి బోర్డు పెట్టుకొని అడ్వర్టైజ్మెంట్ చేసి బాకా ఊదిన తర్వాత నువ్వు అది ప్రూవ్ చేసే బాధ్యత నీది.
హ్మ్. అవును.
ఇప్పుడు ప్రూవ్ చేయకపోతే మీరు ఎట్లా శాస్త్రి గారు? ప్రూవ్ చేయకుండా నువ్వు ఎట్లా అడ్వర్టైజ్మెంట్ చేసినావు మరి?
అవును.
ఇప్పుడు నువ్వు పోయి నేను సారీ నేను తప్పు అయిపోయింది ఇంకోసారి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వను అన్నాడు అనుకుందాం రామ్‌దేవ్ బాబా గారు. అంటే అర్థం ఏంటి? నువ్వు తప్పు చేసావని అర్థం అవుతుంది.
అవును. అవును.
నేను తప్పు చేయలేదు, నేను క్యూర్ చేయగలుగుతాను, నన్ను కావాలని జైల్లో పెట్టుకోండి కానీ నేను ప్రూవ్ చేయగలుగుతాను. మీరు తప్పు చేస్తున్నారు, నన్ను క్యూర్ చేయనివ్వకుండా మీరు నన్ను అడ్డుపడుతున్నారు అని ఉల్టా కేసు సుప్రీంకోర్టులో వేయాలి.
అది వేయాలంటే ఈయన దగ్గర డేటా అంతా ఉండి ఉండాలి.
డేటా లేకుండా నువ్వు ఎట్లా అడ్వర్టైజ్మెంట్ చేసినావు అసలు?
ఎగ్జాక్ట్లీ.
నీకు అర్థమైందా శాస్త్రి గారు? డేటా ఉండి అడ్వర్టైజ్మెంట్ చేయడం వేరు, డేటా లేకుండా అడ్వర్టైజ్మెంట్ చేయడం వేరు.
అవును. డేటా లేకుండా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నావు అంటే నువ్వు చెట్ల కింద అమ్ముతున్న వాడికి నీకు సమాన తేడా ఏం లేదు.
వాడు బెటరు, చెట్టు కింద అమ్ముతున్నవాడు బెటరు, వాడు అడ్వర్టైజ్మెంట్ చేసుకోడు.
<chuckles> హ్మ్.
నువ్వు వాడి దగ్గరికి వెళ్తావు,
అవును.
ఏమయ్యా ఏమైనా మెడిసిన్ ఉందా దీనికి అని అడుగుతావు. అడిగినప్పుడు అతను ఆ ఉంది తీసుకో అంటాడు. నువ్వు చెట్టు కింద అమ్ముకునేవాడు చాలా బెటర్, ఎందుకంటే వాడి దగ్గర నువ్వు మనం వెళ్తాం, వెళ్ళి బాబు నాకు ఏమైనా ఉందా అంటే ఆ ఉంది అంటాడు అని ఇస్తాడు. అది నమ్ము నమ్మకపోతే నీ ఇష్టం, నువ్వే వెళ్ళినావు కదా నమ్ముకొని.
అవును. అవును.
అట్లా రామ్‌దేవ్ బాబా దగ్గర అట్లా వెళ్ళి ఎవరన్నా తీసుకున్నాను అనుకో, నో లాస్, కోర్టు కూడా ఏం చేయలేదు.
హ్మ్. కానీ
మీకు అర్థమైందా శాస్త్రి గారు?
అండ్ ఇది తగ్గే ఛాన్స్ ఉంది అని అంటాం వేరు, తగ్గిపోతుంది అంటాం వేరు.
నువ్వు అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నావు శాస్త్రి గారు, అడ్వర్టైజ్మెంట్ is different.
హ్మ్.
నీకు అర్థమైందా?
పబ్లిసిటీకి అడ్వర్టైజ్మెంట్కి తేడా ఏంటి sir?
Publicity is same thing as advertising.
హ్మ్.
Advertising and publicity is both are same. There is no difference in them.
హ్మ్. Yeah!
So advertisement చేయటం అంటేనే నేను మిమ్మల్ని నమ్మిస్తున్నాను.
అవునవును.
అలా కాకుండా చెట్టు కింద వాడి దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు వాడు మిమ్మల్ని నమ్మించలేదు, మీరు నమ్మి వెళ్తున్నారు.
అవును. అవును.
తేడా ఉంది. ఇప్పుడు నేను గుడికి వెళ్ళాను, వెంకటేశ్వర స్వామిని చూసి నమస్కారం చేసి అయ్యా బాబు మహాప్రభు నీవు నెత్తి మీద టెంకాయ కొడతా నాకు ఇది చెయ్యి అని చెప్తాం.
అవును.
ఆయన చేశాడు అనుకోండి, పోయి టెంకాయ కొట్టి వస్తాం. అది మన నమ్మకం.
అవును.
సో నేను వెళ్ళాను టెంపుల్కి, Temple did not invite me, come on come on come on అనలేదు.
అవును. అవును.
అలా అంటే అది తప్పు అవుతుంది.
హ్మ్. అవును.
తప్పు అవుతుందంటే నువ్వు నిరూపించుకోవాల్సి వస్తుంది, నిరూపించుకుంటే తప్పు అవ్వదు.
ఓకే. ఓకే. సరే. కానీ నాకు ఇప్పుడు గవర్నమెంట్ ఈయన ప్రొడక్ట్స్ కొన్ని బ్యాన్ చేసింది అని అంటున్నారు.
ఉత్తరాఖండ్ గవర్నమెంట్.
అదే ఉత్తరాఖండ్ గవర్నమెంట్ కొన్ని ప్రొడక్ట్స్ బ్యాన్ చేసిందన్నప్పుడు పేపర్‌లో గాని, టీవీలో గాని అడ్వర్టైజ్మెంట్ చేసేటప్పుడు రామ్‌దేవ్ బాబా గారు ఈ ప్రొడక్ట్స్ బ్యాన్ చేశారు అని చెప్పడం వేరు. ఆయన కొన్ని పాపులర్ ప్రొడక్ట్స్ చూపించి రామ్‌దేవ్ బాబా గారివి కొన్ని ప్రొడక్ట్స్ బ్యాన్ చేశారు అంటం వేరు సార్. ఇందులో టీవీ వాళ్ళు కూడాను హ్యాండ్ ఇన్ గ్లోవ్ అయి ఉండుండొచ్చు అని నా ఉద్దేశం సార్.
ఏదో ఒకసారి అట్లాంటి అట్లా ఎవరో చూపిస్తే నా బొమ్మ చూపించండి ఏమన్నా అట్లాంటి ఉంటే then we can discuss about it.
Yeah! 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 ఒక్క నిమిషం సార్. ఇది ఇప్పుడు ఇది చూసారా సార్ మీరు ఇందులో?
ఇప్పుడు కనిపిస్తోంది నాకు. ఇదే కదా మన ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళ అడ్వర్టైజ్మెంట్. ఓకే.
ఆ! ఇందులో చూడండి మీకు ఇప్పుడు వాళ్ళు చదివిన పేర్లు ఏవైతే ఉన్నాయో నేను మీ ఆ పేర్ల కింద డిస్క్రిప్షన్‌లో పెడతాను. ఆ పేర్లు ఇందులో ఏవీ లేవు.
హుహు. హుహు. అయితే ఇట్లా చేయడం తప్పు అవుతుంది అప్పుడు.
ఆ! ఇప్పుడు ఇక్కడ పెట్టిన ప్రొడక్ట్స్‌కు ఇవి ఇందులో చాలా మటుకు బ్యాన్ చేయలేదు.
అదే.
వాళ్ళేవో కొన్ని కొన్ని ప్రొడక్ట్స్‌కి బ్యాన్ చేశారు.
అంటే ఆ ప్రొడక్ట్స్ వాళ్ళకి, అంటే ఈ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళకి చేతికి దొరకలేదేమో. అందుకనే ఇవేవో పెట్టి
దొరక్కపోతే ఆయన బాబా గారి ఫోటో ఒకటి పెట్టండి. మీరు
అంటే బాబా గారిని బ్యాన్ చేయలేదు కదా!
అది కాదు. ఆ ప్రొడక్ట్స్ ఇప్పుడు బ్యాన్ చేయని ప్రొడక్ట్స్ పెడుతున్నారు అంటే what message are you giving? బాబా గారి ప్రొడక్ట్స్ అన్నీ బ్యాన్ చేశారు అని చెప్పి ఎవడు మొత్తం టీవీ వీడియో చూడనోడు వాడు.
యాహ్! కరెక్టే. మీరు చెప్పింది కరెక్ట్ శాస్త్రి గారు. తప్పు అది. ఇట్లా చేయడం తప్పు. ఇలా చేయడం తప్పండి.
ఆ!
యాహ్!
సో ఇది కూడా జనాలు గమనించాలి నిజంగా.
అవునండి. జనాలు ఏం చేస్తారంటే ఏదో న్యూస్ వస్తోంది. ఇగో ఇవి ఎదురుగుండా కనిపిస్తున్నాయి. అరే! ఇవన్నీ బ్యాన్ అయిపోయినాయి అన్నమాట అనుకుంటారు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. అదే నేను అంటుంది.
హ్మ్. హ్మ్. యాహ్! కరెక్ట్ శాస్త్రి గారు. అయితే ఇందులో ఒకటుంది. ఇప్పుడు ఇది తీసేయొచ్చు మీరింకా. నేను చూసాను. <clears throat> ఇప్పుడు నాకు ఒక ప్రశ్న ఉంది శాస్త్రి గారు.
చెప్పండి.
Why did not Enforcement Directorate fall on Ramdev Baba?
Million dollar question అడిగారు మీరు.
Why not CBI?
హ్మ్.
నేను అడుగుతున్న ప్రశ్న. ఇప్పుడు ఎందుకంటున్నానంటే, ఇప్పుడు Enforcement Directorate is money laundering కదా!
అంటే ఈయన మనీ లాండరింగ్ చేశాడని ఎక్కడ కనపడదు కదా సార్.
ఇప్పుడు ఇవన్నీ ఈ ప్రోడక్ట్స్ అన్ని అమ్మటము, ఫేక్ అన్ని అమ్మి డబ్బులు సంపాదించడము మనీ లాండరింగ్ కింద రాదంటారా?
మనీ లాండరింగ్ కిందకి రాదు సార్. ఎందుకంటే ప్రొడక్ట్స్ అమ్మాడు. అది ఫేకాగా రియల్ అనేది పక్కన పెడితే ఇవాళ నువ్వు ఫేక్ అంటున్నావు. ఇప్పుడు మారిజువానా అనేది బ్యాన్డ్ డ్రగ్. కానీ కొన్ని కంట్రీస్ దాన్ని లీగలైజ్ చేస్తున్నాయి. లేకపోతే మెడిసిన్‌లోకో దేనికో ఉపయోగిస్తాయి మారిజువానాని.
అదే నేనేమంటున్నా అంటే utilization utilization methodology is different కదా!
సో, అది ఫేక్ అని ఆ? ఆ! అంటే నేనంటుందంటే ఒక కంట్రీలో ఒకటి బ్యాన్ అయింది. కానీ ఒక కంట్రీలో బ్యాన్ కాలేదు. అట్లాగే మొన్నటిదాకా బ్యాన్ కాలేదు. ఇవాళ బ్యాన్ అయింది.
అదే ఇప్పుడు బ్యాన్ అయ్యింది సరే. బ్యాన్ కాకముందర according to law it is illegal.
Illegal అంటారా?
మరి కాదా? కాన్స్టిట్యూషన్ని నువ్వు తప్పించేప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇది చెప్పండి శాస్త్రి గారు, 18 ఏళ్ల లోపల వాళ్ళు ఆల్కహాల్ తీసుకోవచ్చా? తీసుకోకూడదా?
కూడదు.
తీసుకోకూడదు. తీసుకుంటున్నారు. లీగల్గా తీసుకుంటున్నారు. తెలుసా మీకు?
అవును. అవును.
ఎలా చెప్పండి? మీరు దగ్గు మందులో కొద్దిపాటి ఆల్కహాల్ ఉంటుంది.
అవును.
మరి అది లీగల్.
It's accepted one. అంటే it is allowed by FDA. But whereas this type of thing is not allowed కదా.
అవును.
అలౌడ్ లేని దాన్ని నువ్వు అంటే కల్తీ మందులు అమ్ముతున్నావు అని కదా అర్థం ఇప్పుడు.
అవును.
కల్తీ అంటా నేను ఇప్పుడు, ఎందుకంటే నువ్వు అది ఇప్పుడు అది తగ్గిస్తుంది అని నువ్వు ప్రూవ్ చేసావు అనుకో, అది కల్తీ కాదు.
అవును.
కానీ నువ్వు తగ్గిస్తుందని ప్రూవ్ చేయకుండా అడ్వర్టైజ్మెంట్ చేసి అమ్ముతున్నావు అంటే కల్తీ కదా అది.
అవును.
మరి ఇవన్నిటిని సిబిఐ కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ కానీ ఎవరో ఒకళ్ళు దానిలో చొరబడచ్చని నా ఉద్దేశం. సిబిఐ ఎంటర్ కావాలి, ఎంటర్ అయ్యి నువ్వు ఇప్పుడు see, when does CBI come? When there is some crime.
అవును.
Is this a crime or not crime?
అంటే ఇతనికి పొలిటికల్ సర్కిల్స్‌లో ఇన్‌ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి కాకపోవచ్చు ఇప్పుడు ప్రస్తుతానికి.
నేను అట్లా అంటలేదు. నేను I'm seeing political సర్కిల్స్లో ఇన్ఫ్లుయెన్స్ పక్కన పెడదాం. నువ్వు సిబిఐ పని ఏంటి? ఇప్పుడు ఆల్రెడీ కేసు కోర్టులో ఉంది కదా, కోర్టు కేసు తీసుకుంటా ఉంది కదా అంటే అది కరెక్ట్. కోర్టు ఎక్కడ దాకా వెళ్ళింది అంటే నువ్వు అడ్వర్టైజ్మెంట్ చేయడం తప్పు అన్న వరకే వెళ్ళింది.
అవును.
కానీ నువ్వు తప్పు అయిన వాటిని నువ్వు అమ్మేశావు ఇల్లీగల్గా.
అవును.
కోర్టు వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ తప్పు అన్నారు, ఇవి అమ్మడం తప్పని లేదు.
అవును.
మీకు అర్థమైందా? సో ఇప్పుడు సిబిఐ వాళ్ళు ఏంటంటే ఇది అమ్మటమే తప్పని చెప్పాలి కదా.
అవును.
కానీ దాని మీద ఎవరో ఒకరు కేసు వేయాలి, వేస్తే కానీ వాళ్ళు వెళ్ళరు. సరే, ఇప్పుడు నేను రామ్‌దేవ్ బాబాకి అగేన్స్ట్గా నేను మాట్లాడటలేదు, I'm talking for him. నువ్వు ఏం కేర్ తీసుకుంటున్నావు చెప్పు మాకు. మేము నిన్ను ఇంత నమ్మాం,
అవును.
మేము ఇన్ని మెడిసిన్స్ నీ మూలంగా మేము తీసుకున్నాం. పతంజలి షాప్స్ అమెరికాలో ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, పెద్ద పెద్ద సిటీస్ అన్నిట్లో ఉన్నాయి.
అవును. ఇక్కడ అట్లాంటాలో ఉంది కదా!
సో ఇప్పుడు అన్ని షాప్స్ వాళ్ళు బతికేది నీ ప్రోడక్ట్ మీద, నీ మీద నమ్మకంతోనే కదా వాళ్ళు ఇంత ఖర్చు పెట్టి షాప్ ఓపెన్ చేసుకుంది.
అవును.
ఎప్పుడన్నా నువ్వు అమెరికాకు వస్తే నిన్ను 1000 దండలు మెడలో వేసి నిన్ను సత్కరించి కూర్చోబెట్టి మా అందరం ముందు నుంచోబెట్టి మాట్లాడిచ్చి నిన్ను ఓ పొగిడిచ్చి నీ కాళ్ళ కొంతమంది దండాలు పెట్టి కొంతమంది పొర్లు దండాలు పెట్టి ఇవన్నీ చేసిండ్రు కదా.
ఈ దండాలు పెట్టే భాగం ఏంటో సార్ నాకు అర్థం కాదు.
ఎవరి భక్తి వాళ్ళు చాటి చెప్పుకోవచ్చు, కానీ భక్తి అన్నది ఇప్పుడు నువ్వు మోసం చేస్తున్నావు కదా ఇప్పుడు.
అవును. అదే దానికే.
నువ్వు ప్రూవ్ చేయకుండా, నువ్వు ఎక్కడ నుంచోకుండా. శాస్త్రి గారు, ప్రూఫ్ అంటే నేను మీకు మళ్ళీ చెప్తున్నా వినండి. హరికేన్ వస్తోంది అంటే వచ్చే ముందు మనం అనౌన్స్ చేసి అక్కడికి వెళ్ళి అక్కడ హోమం చేసి అక్కడ కంట్రోల్ చేసి దాని ముందర డ్యూరింగ్ ఆఫ్టర్వర్డ్స్ మనం రిపోర్ట్ ప్రొడ్యూస్ చేసి మనం యువతలకు వచ్చాం.
చేసి, అవును.
అవునా కాదా?
అవును.
సో అది that is called as authenticity. అలా ఒక్కసారి చేస్తే కాదు, 10 టైమ్స్.
అవును. చాలా సార్లు చేసాం మనం.
మరి ఇంక అలాంటప్పుడు you have a record for yourself.
అవును.
Then how can you say you can't prove?
అవును.
నేను అడుగుతున్నది రామ్‌దేవ్ బాబాని 60,000 కోట్లు ఉండి నువ్వు ప్రూవ్ చెయ్యలేవా?
ఎగ్జాక్ట్‌లీ.
నేను సన్యాసిని, గోచు కట్టుకొని తిరుగుతాను. గోచు కట్టుకునేవాడికి 60,000 కోట్లు ఎందుకు రాబోయ్? ఆయుర్వేదిక్ డాక్టర్లు ఇంతమంది కంట్రీలో పాపం వాళ్ళకి విలువ లేకుండా ఉన్నారు చాలామంది.
అవును.
వాళ్ళందరినీ పైకి తీసుకురా, నువ్వు స్టాల్స్ పెట్టించు వాళ్ళ చేత, నువ్వు వాళ్ళకి నువ్వు అండదండగా ఉండు. వాళ్ళు రీసెర్చ్ చేయడం కోసం 1 కోటి రూపాయలు, 50 లక్షలు ఎంతో కొంత ఇవ్వు. ఇచ్చి వాళ్ళ చేత ఒక ప్రోడక్ట్ మీద రీసెర్చ్ చేయించి దాని పేపర్ పబ్లికేషన్ చేయించు. ఇవన్నీ చేయించు కదా.
అవును.
Who saying no for it?
అంటే న్యాయం కోసం, ధర్మం కోసం అయితే చేయాలి. నీ should take that path.
అది నేను అనేది. ఇప్పుడు న్యాయం కోసం ధర్మం కోసం కాకుండా సన్యాసి నువ్వు ఎందుకు రాబాయి నాకు?
అవును.
I'm asking fiercefully because నాకు బాయిల్ అయిపోతుంది రక్తం. ఎందుకంటే నువ్వు సన్యాసి అని చెప్పుకుంటూ నువ్వు వాళ్ళకి వీళ్ళకి నువ్వు భయపడాల్సిన అవసరం ఏంటి?
అవును.
చాణక్యుడిని జైల్లో పెట్టించాడు కదా,
అవును.
వాళ్ళ తండ్రిని జైల్లో పెట్టించాడు కదా, బెడికాడా తొణికాడా?
రామదాసుని కూడా అంతే కదా సార్.
మరి ఇవంతా మంది మరి వీళ్ళందరూ ఎట్లా చేశారు చెప్పండి?
ఎగ్జాక్ట్‌లీ.
సో ఇదొకటి శాస్త్రి గారు. రెండోది ఏంటంటే ఇప్పుడు నీ దగ్గర ఇంత డబ్బు మూలుగుతున్నప్పుడు నువ్వు రేపు పొద్దున్న గవర్నమెంట్ మారి, సుప్రీంకోర్టు జడ్జిలు మారి, తర్వాత ఎవడో మారి, ఇది కాదు. ఈ రోజున జనాలకి నీ మీద ఉన్న నమ్మకాన్ని నువ్వు ఎలా తుంచుతున్నావు అని అడుగుతున్నా.
అవును. అవును.
ఇప్పుడు అంటే నువ్వు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ వాడు పెట్టుకున్నాడు, వాడు డబ్బులు తీసుకున్నాడు, ఎత్తేసి పారిపోయాడు, వాడికి దీనికి డిఫరెన్స్ ఏముంది సార్?
ఎగ్జాక్ట్‌లీ.
మీరు చెప్పండి శాస్త్రి గారు. చిట్ fund కంపెనీలు పెట్టారు, ఎత్తేసారు, పారిపోయారు.
లేదు లేదు. Now it makes sense. Now it makes అవును. అవును.
లేదు ఏదో అయింది. సో ఇలాంటివి మీరు ఎలా చేస్తారు శాస్త్రి గారు? ఎలా మీరు దీన్ని how do you corroborate with this?
It makes sense. It makes sense.
నేను అదే ఇప్పుడు నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను సాయి రామ్‌దేవ్ బాబాకి అగేనిస్ట్ కాదు. I'm for him, but for him should be proven.
అవును.
నువ్వు నీ మెడిసిన్ ఎఫెక్టివ్ అని చెప్పి ప్రూవ్ చేయి. లేదు నువ్వు తప్పైందని ఒప్పుకొని చెంపలేసుకొని మాని పారేవని.
ఈ రెండు చేయకుండా చేస్తున్నా, రెండు చేయకుండా చేసుకుంటున్నావు అంటే తప్పించుకొని పోతున్న వాడు ధన్యుడు సుమతి టైప్‌లో పోతున్నావు అని అర్థం.
ప్రజల్ని మోసం చేయకండి. అట్లా ఇప్పుడు కరోనా వ్యాక్సిన్ వాళ్ళు చేసిన తప్పు అని చెప్పి ఇప్పుడు కోవాక్సిన్, కోవిషీల్డ్ ఏదో ఉంది కదా, అది ఆస్ట్రాజెనికా యూకేలో ఉన్నది 1 lakh ఒకడికి బ్లడ్ క్లాట్స్ అవుతున్నాయని ప్రూవ్ చేశారు.
అవును.
సో వ్యాక్సిన్ మూలంగానే అవుతున్నాయని చెప్పి ప్రూవ్ చేశారు. వాడికి $100 మిలియన్ లాసూట్ ఉంది వాడి మీద, 100 మిలియన్ పౌండ్స్ది. అప్పుడు అది జరుగుతోంది, వాళ్ళు ఒప్పుకున్నారు, ఇది అవుతోంది. ఇక్కడ కూడా అమెరికాలో కూడా ఫైజర్ గాడు, వీడు వాడు ఎవడెవడో కొన్ని తప్పులు చేసామని ఒప్పుకుంటున్నారు.
ఫైజర్ ఒకటి సర్లేండి. యా.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఒకటి రెండో డోసు, బూస్టర్ డోసు, బూస్టర్ మీద బూస్టర్ డోసు ఇష్టం వచ్చినట్టు చేసి పారేస్తున్నారు. కొంతమందికి గర్భం రాకుండా ఆగిపోతుందిట. మరి ఫస్ట్లో మన ఎవరు మన ఇది సిడిసి వాళ్ళు కొట్టిపారేశారు ఫస్ట్లో. కానీ తర్వాత తర్వాత చాలా మంది వస్తున్నారు ఇట్లా, there is a scope, we have to study that one అని చెప్పారు. So it's something happening. ఎందుకు ఇది ఇప్పుడు కరోనా వ్యాక్సిన్ మీద దెబ్బ పడినప్పుడు నీ మీద ఎందుకు దెబ్బ పడకూడదు?
Exactly.
You have to be same responsibility ఉండాలి కదా.
ఉండాలి, ఉండాలి, అవును.
ఇప్పుడు మనుషులకి ఇష్టం వచ్చి భయపడిపోయి మనుషులందరూ ఇష్టం వచ్చి నువ్వు ఇచ్చిందంతా జాబింగ్ చేయించుకుంటూ పోయారు.
అవును.
ఇది తప్పు కదండి శాస్త్రి గారు. మీరు నిజంగా మంచి పాయింట్స్ తీసుకొచ్చారు, ఎందుకంటే ఇది అవసరం, ప్రపంచానికి తెలవాలి ఇది.
అవును.
ఇప్పుడు మోసపోతున్నాం, మనం అందరం మోసపోతున్నాం.
ఇది ఆయుర్వేదిక్ మీద జనాలకున్న నమ్మకాన్ని నువ్వు క్యాష్ చేసుకుంటున్నావు తప్ప, దాన్ని ఇది కరెక్ట్ అని చెప్పి ప్రూవ్ చేస్తే కానీ జనాలకి ఇంకా నమ్మకం కుదిరి రారు. ఇట్లాంటి కోర్టు కేసులు ఇవి అయ్యాయనుకోండి, ఇంకా దానికి దూరం అవుతారు తప్ప జనాల దగ్గర కారు.
ఇప్పుడు ఓ పక్కన మంతెన సత్యనారాయణ, ఇంకో పక్కన ఆయన ఇంకో అతను ఎవరో ఉన్నాడు, ఒక ముస్లిం ఆయన, పేరేదో ఉంది నాకు గుర్తులేదు.
ఖాదర్వల్లి.
ఖాదర్వల్లి, ఇంకో పక్కన ఇంకొక ఆయన, ఇంకో పక్కన ఇంకొక ఆయన, ఈ మధ్యలో రామ్‌దేవ్ బాబా. అందరూ కలిసి ఈయనేమో మజ్జిగ తాగండి మంచిది అంటాడు, ఆయనేమో మజ్జిగ అస్సలు తాకండి అంటాడు, ఇంకో ఏమో నీళ్లు కలుపుకుంటే పర్వాలేదు అంటాడు. ఎవడికి తోచింది వాడు చెప్తున్నారు కానీ అథెంటిసిటీ లేకుండా పోయిందండి.
అవును.
అసలు ఎంత ఘోరం ఉందంటే, మా తాతల కాలం నుంచి మీ తాతల కాలం నుంచి చక్కగా పాలు తాగి, పెరుగు తిని, గడ్డ పెరుగు తిని, మేగడ తిని, 80-100 సంవత్సరాలు సుష్టుగా బతికిన వాళ్ళందరినీ తీసుకొని మన పక్కన పడేసి, ఇష్టం వచ్చిన కల్తీ పాలు తాగి, లేకపోతే అదేంటి హార్మోన్ ప్రొడ్యూస్డ్ మిల్క్ తాగి, ప్లాస్టిక్ బాటిల్స్లో తాగి నానా యాతన పడి యాగి అయిపోతున్నాం మనం.
అవును. అవును.
పాలలో లేని దోషాన్ని తీసుకొచ్చి దోషం చేసి పనికి రాకుండా చేసి దరిద్రం పట్టించేస్తున్నారు. కనీసము ఈ మీడియా కన్నా సిగ్గు ఎగ్గు లేదండి.
నేను అదే చెప్పా కదా సార్, ఇప్పుడు మీడియా వాళ్ళకి ఏంటంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి. అందుకనే చూడండి, నేను ఇందాక పోయి ఆ స్క్రీన్ షేర్ చేసింది దానికోసమే అనమాట.
అదే అర్థమైంది నాకు.
వాళ్ళకే డబ్బులు కావాలి కాబట్టి వాళ్ళు ఓకే రామ్‌దేవ్ బాబా ప్రోడక్ట్స్ బ్యాన్ చేశారని చెప్పడం ఒకటి, చూపించడం ఇంకోటి.
That's correct Sastry గారు, చాలా తప్పది. నువ్వు ఏది పడితే అది చూపించేసి నాకు ఒకటి దొరికింది కదా బొమ్మ అని చూపిస్తే కుదరదు.
Yeah, this is wrong. నేను మీడియాని తప్పు అంటాను. Media has a major role to play with. ఇగో ఈ ప్రోడక్ట్స్ బ్యాన్ అయినాయి అని చెప్పి ఆ లిస్టు, ఆ బొమ్మ కరెక్ట్గా చూపించాలి.
ఎగ్జాక్ట్‌లీ. చూపించాలి. అవును.
ఆ నోట్తో నువ్వు చెప్తున్నావు పక్కన, కానీ చూపించేది ఇంకోటి చూపిస్తున్నావు. అర్థమేముంది ఇంక అక్కడ?
అవును. అవును.
That's wrong. Yeah, you're right Sastry గారు. We got to think about it. ప్రజలు కూడా ఇది ఆలోచిస్తారని నేను అనుకుంటాను.
యాహ్!
ఎందుకంటే రామ్‌దేవ్ బాబా మనకు కావాలి, మనకి చాలా యోగా గురించి ప్రపంచానికి చాటి చెప్పిన వాడు, good. At the same time నేను ఇది మెడిసిన్ పనికి వస్తుంది అడ్వర్టైజ్మెంట్ చేసావు, నువ్వు సన్యాసివి, సత్యమే పలకాలి, నువ్వు అసత్యం ఎట్లా పలికినావు?
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. నా బాధ అదే.
అది నేను అనేది అది. సో సత్యం పలుకుతున్నప్పుడు నువ్వు సత్యం కోసం జైల్లో ఏంటి చావనని చావాలి, కానీ నువ్వు అసలు ఇవన్నీ ఏంది?
అవును. అవును.
చీప్ అయిపోతున్నది సార్ రోజు రోజుకి. ఆయన అసలు అసహ్యం వేస్తున్నది.
ఇట్లాంటి వాళ్ళు చేస్తే ఇంకా ధర్మం కోసం ఎవరు చేసినా కూడా మిమ్మల్ని అందరిని కూడా ఆ ఘాట్లోకే కట్టేస్తారు.
మనకి ఎథీస్ట్లకి ఇదే పెద్ద వాళ్ళకి తాయిలం ఇచ్చినట్టు, వాళ్ళ చేతిలో బెల్లం ముక్క పెట్టేట్టు అనమాట.
<chuckles>
సో సరే, వాళ్ళు తప్పంటున్నారని కాదు, వాళ్ళు నిజాయితీగా అడిగేది ఏంటి ఇప్పుడు? ఓకే, ఇది తప్పైతే తప్పైతే ఒప్పుకున్నావు, కానీ కరెక్ట్ అసలు లేకుండా ఎట్లా నువ్వు అడ్వర్టైజ్మెంట్ చేసావు అంటే, నేను ఇప్పుడు చెప్తా చూడండి, ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు లేకుండా చేస్తున్నారు తెలుసా మీకు?
హ్మ్.
మీరు కొన్ని అడ్వర్టైజ్మెంట్లు మీరు చూసి ఆశ్చర్యపోతారు. కోకా కోలా చింపాంజీకి కూడా నచ్చింది. కోకా కోలా చింపాంజీకి నచ్చటం ఏంటి సార్ అడ్వర్టైజ్మెంట్? నేను ఇండియాలో ఉన్నప్పుడు క్రికెట్ మ్యాచ్ల మధ్యలో వచ్చేది అది.
హ్మ్. ఓహ్!
కోకోలా పెడితే అక్కడ చింపాంజీలో కోతులు వచ్చే తుగిపోతాయి. ఈవెన్ మంకీస్ లైక్ it అంటాడు. అంటే అప్పుడు ఇంకోడు పెప్సీ వాడు వచ్చాడు advertisement, humans, we are humans, we like human thing, monkeys like something else అని చెప్పి వాడిని తిట్టాడు. ఇప్పుడు విశేషం ఏంటంటే నువ్వు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నది ఏంటి?
అవును.
మంకీస్కి ఎందుకు ఇష్టం ఉండదు? మనం తాగే కొబ్బరి నీళ్ళు దానికి ఇష్టం ఉండదా?
అవును. అవును. అవును.
See, you, what are you trying to, you are trying to cheat the public.
అవును. అవును.
అది శాస్త్రి గారు అట్లా ఉండకూడదు. You all advertisement should come under the screening.
Yes. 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 Yeah! Okay sir అయితే మరి.
Okay Sastry గారు, Good talk.
Okay sir. Yeah! Bye.
Om.